సర్వే జరిపారు. మరి ఆ కార్యక్రమంలో కూడా మన ప్రీతమ నాయకులు పాల్గొనడం జరిగింది. భారతదేశం మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేసిన పండిట్ జవహర్లాల్.
ఉన్నారు. మరి రాజకీయ దృక్పథంగా చెప్పాలి అంటే గత జరిగిన మాట్లాడాలో లేదో నాకైతే తెలీదు. గొడ్లు ఉన్నాయి, మీకు ఏది కావాలో అది తీసుకొచ్చుకోండి అంటే ఏంటి మానవతావాదులు కూడా సార్ ఈ విధంగా ఆయన యొక్క
గ్రూప్ బి టీచర్స్కి గుడ్ ఈవినింగ్. నేను చింతలపూడి నుంచి వస్తున్నాను. దెందులూరు నియోజకవర్గం చింతమనేని ప్రభాకర్ గారు తెలుసా అనేసి అన్నారు. ఆ తెలుసు సార్ అని చెప్పాను. ఆయన ఎమ్మెల్యే గారు నియోజకవర్గం రాయదుర్గం నియోజకవర్గంలో పనిచేశాను. మారుమూల పక్కన కర్ణాటక బార్డర్, ఒక మారుమూల పంచాయతీ అది. ఉన్నాను. నేను ఎలక్షన్ కంటే ముందుగా ఒక ఎగ్జిట్ పోల్ సర్వేలో ఇది నిజమేనా అని చెప్పారు సార్. అంటే నేను అన్నాను నిర్మోహమాటంగా ఇది నిజమే సార్, నేను చూశాను సార్ కదా, నేను విన్నాను అని చెప్పారు. అలానే ఆయన ఇంటి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను
అందిస్తున్నారు. మా తల్లిదండ్రులు ఇంతకు ముందు నువ్వు బాగా చదవాలి, నువ్వు బాధ్యతగా చదవాలి, నీకు మంచి జీవితం ఉండేదని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మా అమ్మ నాన్నగారు చెప్తున్నారు, నువ్వు బాగా చదవాలి, నువ్వు జాబ్ తెచ్చుకోవాలి. ఆయన ఎందుకు కార్యక్రమం పెట్టారో నీకు తెలుసు, మాట అంటే మాటే ఆయన, నువ్వు ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలి, ఆయన గురించి మనకు తెలుసు అని మా నాన్నగారు ప్రతిరోజు చెప్తూ ఉంటారండి. మరి ఈ ఒక్క కార్యక్రమం చాలండి మనకు మంచి అవకాశం ఇవ్వడానికి. మా అందరి తరపున మీకు హామీ ఇస్తున్నాం, మేము మంచిగా జాబులు తెచ్చుకొని మీ పేరు నిలబెడతామని హామీ ఇస్తున్నాం సార్. మరి ఈ విధంగా మాకు ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మాకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మొదటి సంతకం డిఎస్సి మీద సంతకం పెడతారని మాకు మాట ఇచ్చారు. ఆయన గెలవంగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇవ్వడం అనేది, మొట్టమొదటి సంతకం పెట్టడం అనేది చాలా గొప్ప విషయము. అలానే ఇక్కడ మన నియోజకవర్గంలో అర్హతైనటువంటి ప్రతి ఒక్కరు ఉపాధ్యాయులుగా చూడాలని, మన నియోజకవర్గమే కాకుండా మన పక్క నియోజకవర్గాలు కూడా, పక్క నియోజకవర్గమే కాదండి, మన జిల్లాలో ఉన్న ప్రతి అందరినీ కూడా అర్హులైన ఉపాధ్యాయులు చూడాలని మంచి సంకల్పంతో మనకి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉచిత డిఎస్సి తరగతులు నిర్వహించడం చాలా గొప్ప విషయము.
అసలు డిఎస్సి ఉచిత తరగతులు నిర్వహించడం అనేది అంటే చాలా కష్టమైనది, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లోకి వెళ్తే యాభై వేలు నుంచి అరవై వేల రూపాయలు కూడా ఫీజులు తీసుకుంటున్నారు. ఒక వెయ్యి రూపాయలు తగ్గించమన్నా వాళ్ళు తగ్గించరు. అటువంటి ఇన్స్టిట్యూట్లు చూసాము. భోజనం కూడా సరిగ్గా పెట్టరు. అటువంటిది ఇక్కడ మధ్యాహ్నం భోజనం పెట్టడం అనేది చాలా గొప్ప విషయము. అలానే స్టేట్ ఫ్యాకల్టీ కూడా తీసుకొచ్చి ఇక్కడ మనం పెట్టడం అనేది చాలా గొప్ప విషయము. అలానే మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి మేము ఎంత చెప్పినా సరే చాలా తక్కువే, కానీ అసలు ఏమి కూడాను అన్నీ చాలా గొప్ప విషయాలే చేస్తున్నారు. నేనున్నాను, మీకు ఎంత ఖర్చు అయినా నేను నేను నేనున్నాను, మీరు ఎంత ఖర్చు అయినా సరే మీకు నేను ఉంటాను, మీరు బాగా చదువుకోండి అనేసి మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. స్టేట్ ఫ్యాకల్టీ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అని నేను చెప్తున్నాను. నేను ఖచ్చితంగా ఎస్జిటి పోస్ట్ కొడతాను. కొట్టిన తర్వాత సార్ ఫోటో మా ఇంట్లో పెట్టుకొని నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్తానని నేను చెప్తున్నాను.
ఏ సిలబస్తో ప్రింటింగ్ చేయించాము. మీకు అసలు దీంట్లో అన్ని సబ్జెక్టులు కవర్ అయినాయి.